జమిలీ ఎన్నికల ముసుగులో కొందరు దేశాన్ని కబలించి వేయాలనుకుంటున్న సమయంలో సీతారాం ఏచూరి లేకపోవడం తీరని లోటని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన సీతారాం ఏచూరి సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా హాజరైన సీఎం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన చూపిన మార్గంలో జమిలీ ఎన్నికల్ని అడ్డుకుంటామన్నారు. అధికారాన్ని కాపాడుకోవడానికి భాజపా జమిలీ ఎన్నికలు తీసుకువస్తుందని, యూనియన్ ఆఫ్ స్పిరిట్ను దెబ్బతీస్తున్న వేళ ఏచూరి లేకపోవడం దురదృష్టకరమన్నారు. జమిలీ ఎన్నికలకు వ్యతిరేకంగా అందరూ పోరాడాలి అని పిలుపునిచ్చారు. దేశ రాజకీయాల్లో ప్రజాస్వామిక స్ఫూర్తికి సీతారాం ఏచూరి కృషి చేశారని, పేదల అభ్యున్నతి కోసం పాటుపడ్డారని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు.
ఈ దేశంలో ఉండే పేదలకు, ప్రజాస్వామిక వాదులకు ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఉపయోగపడాలి అని చెప్పి పేదల పక్షాన గలం విప్పిన సీతారాం ఏచూరి గారు మన మధ్యలో లేకపోవడం తీరని లోటు. కానీ దశాబ్దాల కొద్దీ ప్రజా సమస్యల మీద, ప్రజాస్వామిక వేదికల మీద వారు మన యొక్క కీర్తిని, మన యొక్క గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి సాటిండు అని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. అధికారం కోసం జమిలీ ఎన్నికల ముసుగులో ఈ దేశాన్ని కబలించాలనుకుంటున్నప్పుడు అత్యంత చారిత్రాత్మకమైన కీలకమైన సందర్భంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం ఈ దేశానికే తీరని నష్టము. ఇవి దేశంలో చాలా విషయాలను సమూలమైన మార్పు తీసుకురావడానికి తీసుకొచ్చిన చట్టాలు. ఆ చట్టాలు తెచ్చిన సందర్భంలో, ఆ చట్టాల మీద చర్చ జరిగిన సందర్భంలో సీతారాం ఏచూరి గారు ఆ ప్రభుత్వ ఏర్పాటులోనే కాదు, పేదలకు అనుకూలమైన food security, right to education act, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రజలకు అందుబాటులో ఉంచాలి అని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చినప్పుడు వారు పోషించిన పాత్ర ఈ రోజు మనం అందరం గుర్తు చేసుకోవాలి.